నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కర్కాటక రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ జాతకంలో ఎనిమిదవ ఇంట్లో శని ఉండటం మరియు ఈ నెల మొదటి అర్ధభాగంలో మీ జాతకంలో పన్నెండవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూకు సంబంధించి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు తన స్వంత పదవ ఇంట్లో ఉండటం ద్వారా మీ పనికి బలాన్ని ఇస్తాడు. మీ పనిని చూసి ప్రజలు స్ఫూర్తి పొందుతారు. ఇది మీకు ప్రాధాన్యత ఇస్తుంది. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం ఉంటుంది. ఈ నెలలో మీరు మీ పాత్రలో ప్రమోషన్ బహుమతిని పొందుతారు. బృహస్పతి గ్రహం పదకొండవ ఇంట్లో ఉంటుంది. July నెలవారీ రాశిఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కర్కాటక రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఐదవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కర్కాటక రాశి యొక్క స్థానికులకు కేక్ మీద ఐసింగ్ వంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీరు పూర్తి కృషితో మీ అధ్యయనాలను ప్రారంభిస్తారు మరియు మీ అధ్యయనాలకు పూర్తి ప్రాధాన్యత ఇస్తారు. దీని కారణంగా మీరు మీ చదువుపై పూర్తిగా దృష్టి పెట్టే అవకాశం లభిస్తుంది. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి మరియు మీ ప్రభావం పెరుగుతుంది. మీరు సరైన దిశలో కదులుతున్నట్లు చూస్తారు. ఇందులో ప్రత్యేక గురువు లేదా గురువు సహకారం ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి విజయం సాధించే బలమైన యోగాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం పరంగా ఈ నెల సగటుగా ఉంటుంది. నాల్గవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు July ఏడున మీ జన్మ చార్ట్లోని మొదటి ఇంటికి బదిలీ అవుతాడు. అటువంటి పరిస్థితిలో మీ సుదీర్ఘ ప్రయాణ ప్రణాళికలు ఏవైనా కావచ్చు, విజయవంతమైంది. మేము మీ ఆర్థిక స్థితిని పరిశీలిస్తే ఈ నెలలో మీరు మీ ఆదాయంలో పెరుగుదలతో పాటు మీ ఖర్చులను భారీగా పెంచుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అన్నింటిలో మొదటిది, నెల ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఖర్చులు వేగవంతం అవుతాయి. మీ ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు భారీగా పెరగవచ్చు. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల ఆరోగ్యం పరంగా సగటుగా ఉంటుంది. ఈ మాసం మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మీకు వార్నింగ్ ఇస్తోంది. ఎందుకంటే ఆరోగ్యమే అతిపెద్ద సంపద మరియు మీరు సంపదను కోల్పోతే మరే ఇతర సంపదకు విలువ ఉండదు. మీ రాశిచక్రం నుండి ఎనిమిదవ ఇంట్లో తిరోగమన శని రోజువారీ దినచర్యలో క్రమశిక్షణతో శారీరక సమతుల్యతను కలిగి ఉండటానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీరు దీన్ని చేయకపోతే మరియు మీరు ఈ చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేస్తే ఈ అజాగ్రత్త వైఖరి మిమ్మల్ని పెద్ద వ్యాధి వైపు తీసుకెళుతుంది. పరిహారం: మీరు శనివారం నాడు చీమలకు పిండిని పెట్టాలి.